కొంచెం సైడ్
जी हाँ दोस्तों, सभी को आज़ादी की शुभकामनाएं देते हुए सलामी मंच आगे बढ़ रहा है। गौरवनीय।
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాధన పోరాటంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య అన్నటువంటి జిల్లా ఈ జనగామ జిల్లా. అదే కాకుండా ఆ రోజు వెట్టి చాకరి వద్దు, వెట్టి చాకరి విముక్తి కావాలని చెప్పి ఆయుధం లేనాడే ఒక చేత రోకలి బండ, ఒక చేత కారం పొడి పట్టుకొని కొట్లాడినటువంటి వీరవనిత పుట్టినటువంటి ఈ జిల్లా జనగామ జిల్లా, చాకలి ఐలమ్మ పుట్టినటువంటి పుణ్యగడ్డ. అదేవిధంగా ఎంతో మంది కవులు, కళాకారులు ఈ ప్రాంతంలో మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి శ్రీకాంత్ చారి కూడా జన్మించిన గడ్డ ఈ జనగామ జిల్లా. మరి అలాంటి పుణ్య మూర్తులను, పోరాట పటిమ గల వాళ్ళను, కవులను, కళాకారులను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి జిల్లా ఈ జనగామ జిల్లా. ఒగ్గు కళాకారుడు చుక్క సత్తయ్య దూరదర్శన్లో ఎప్పుడు టీవీలలో వచ్చేవాడు. ఈ ప్రాంత వాసుడిగా ఈ ప్రాంతానికి వన్నె తెచ్చి ఒగ్గు కళాకారులను దేశానికి, ప్రపంచానికి చాటినటువంటి ఒగ్గు కళాకారుడు చుక్క చుక్క సత్తయ్య. అదేవిధంగా ఈ ప్రాంతం గర్వెత్త గర్వంగా గర్వించదగ్గ పద్మశ్రీ అవార్డు గ్రహీత గడ్డం సమ్మయ్య. మరి ఇలాంటి ముద్దు బిడ్డలను, ఇలాంటి పోరాట పటిమలను, కళాకారులను, కవులను నమ్మటువంటి ఈ జనగామ జిల్లా నిజంగా ఈ రోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ వేడుక జరుపుకోవడం నిజంగా నా జన్మ ధన్యంగా ఈ ప్రాంతంలో రావడం అదృష్టంగా భావిస్తున్నా. అదే విధంగా గత హయాంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఎన్నో వేల ఎకరాలకు నీళ్ళిచ్చి ఎన్నో పంటలు పండించినటువంటి దేవాదుల ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతంలో జనగామ జిల్లాలో ఉండడం చాలా సంతోషం. అలాంటి చరిత్ర గల జనగామ జిల్లాలో స్వతంత్ర వాళ్ళ వేడుకలు పాల్గొనడం సంతోషంగా ఎందరో మహనీయుల త్యాగం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారత రాజ్యాంగ స్వాతంత్రం రావడం కాక ఆ దేశమంతటా కూడా స్వతంత్ర ఆనందోత్సవాలు డెబ్బై ఎనిమిదవ వేడుకలు జరుపుకుంటున్నాం. భారత స్వతంత్ర సంగ్రామ ప్రపంచ ప్రసిద్ధిలో ఎంతో విశిష్టమైనటువంటి జాతిపిత మహాత్మా గాంధీ.
లాల్ బహదూర్ శాస్త్రి, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎన్నో త్యాగాల పట్టుతో ఏర్పడినటువంటి ఈ స్వతంత్రం స్వతంత్ర సాధన కోసం తన ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం సందర్భంగా మనం స్మరించుకుంటే వాళ్ళందరి జ్ఞాపనాలు రేపు రాబోయే తరాలకు కూడా ఒక పోరాట పటిమ, వాళ్ళకు ఒక ఆదర్శ మూర్తులను మనం ఈ దినంగా స్మరించుకొని వాళ్లకు జోహార్లు అర్పించడం ఎంతో సంతోషదాయకం. అదే కాకుండా త్యాగాల ఫలితం ఏర్పడినటువంటి ఈ గణతంత్ర దినోత్సవం భావి తరాలు కూడా మన చరిత్రను చరిత్ర పుటాలు ఉంచే విధంగా మనం చెప్పుకోవాలి. జనగామ జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఈ సందర్భంగా మేము ముందుకు ఉంచదలుచుకున్నాం.